రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా, చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహం ఆహం. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా, చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహం ఆహం. చెలులందరూ కూడి చకచకరారమ్మ, చందనాల పసుపు చేరి దంచంగా, ఈ కుందనాల పసుపు కుదిపి దంచంగా. చేలులందరూ కలిసి చకచకరారమ్మ, చందనాల పసుపు చేరి దంచంగా, ఈ కుందనాల పసుపు కుదిపి దంచంగా. ఆహం ఆహం. రమణులంతా వచ్చి రంగవల్లులు తీర్చి రోలను పూజించి వేల్పులను వేడి. రమణులంతా వచ్చి రంగవల్లులు తీర్చి రోలను పూజించి వేల్పులను వేడి. ఆహం ఆహం. ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారండి, మా అమ్మాయి పెళ్ళికి ఆహ్వానమిదే మీకు. ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారండి, మా అమ్మాయి పెళ్ళికి ఆహ్వానమిదే మీకు. మా అబ్బాయి పెళ్ళికి ఆహ్వానమిదే మీకు. ఆహం ఆహం. పసిడి మనసులతో పసుపు సృజించి దివ్య వాకులతో దీవించి పోరండి. పసిడి మనసులతో పసుపు సృజించి దివ్య వాకులతో దీవించి పోరండి. ఆహం ఆహం. పసుపును దంచేరు పడుతోలంతా చేరి పచ్చంగా నూరేలు పరిడిల్లామని. ఆహం ఆహం. పసుపు కుంకుమతో పండు ముత్తైదువులు శుభమాని పలుకుచ్చు సుందరంగులంతా. పసుపు కుంకుమతో పండు ముత్తైదువులు శుభమాని పలుకుచ్చు సుందరంగులంతా. ఆహం ఆహం. దంచి దంచి వదినలు అలసిపోయారు ఓయమ్మా, పలహారాలు పెట్టి పైకి లేపండి. ఆహం ఆహం. దంచి దంచి వదినలు అలసిపోయారు ఓయమ్మా, పలహారాలు పెట్టి పైకి లేపండి. ఆహం ఆహం. చెరిగి చెరిగి చెల్లు అలసిపోయారు ఓయమ్మా, చెరుకు రసాలతో సేద తీర్చండి. చెరిగి చెరిగి చెల్లు అలసిపోయారు ఓయమ్మా, చెరుకు రసాలతో సేద తీర్చండి. చందన తాంబూలం చెంగున పెట్టండి. ఆహం ఆహం. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా, చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహం ఆహం.